నమస్కారం అండి. రంపచోడవరం ఆర్టీఓ ఆఫీస్ పరిధిలో ఈరోజు సూపర్ GST సూపర్ సేవింగ్స్ అనే దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా రవాణా శాఖ వారు షోరూమ్స్ డీలర్స్ వాళ్ళతోటి, స్టాఫ్ మెంబర్స్ తోటి ఒక ర్యాలీ లాంటిది కండక్ట్ చేయమని మా డిపార్ట్మెంట్ అధికారులు వారు ఆజ్ఞాపించిన మీదట ఈ రోజు రంపచోడవరం నుంచి మన అంబేద్కర్ సెంటర్ మరియు పై సెంటర్ వరకు బైక్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగిందండి. ఒక 50 వెహికల్స్ తోటి. ఇందులో యమహా షోరూము, బజాజ్, హోండా మరియు హీరో షోరూమ్ సంబంధించిన ఎంప్లాయీస్ మరియు వాళ్ళ వాహనాలు కూడా ర్యాలీలో పార్టిసిపేట్ చేసినాయి. అదేవిధంగా ఈ లోకల్ ఆటో యూనియన్ నుంచి కూడా స్వచ్ఛందంగా కొంతమంది వాళ్ళ వెహికల్స్ తోటి కూడా ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా ఈ సూపర్ GST సూపర్ సేవింగ్స్ ప్రోగ్రామ్ని మనం పబ్లిసైజ్ చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వెహికల్స్ రేట్లు అన్నీ కూడా ఈ GST తగ్గింపు వల్ల వెహికల్స్ రేటే కాకుండా ఈ ఇన్సూరెన్స్, వెహికల్ ఇన్సూరెన్స్ కానీ అన్నీ కూడా తగ్గినాయి. దీనివల్ల మెయింటెనెన్స్ కూడా తగ్గుతుంది. కొత్త బళ్ళు కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి కొన్ని బళ్ళ మీద 20,000 నుంచి కొన్ని బళ్ళు 30,000, బ్రిజా లాంటి వాహనాల మీద అయితే 1,25,000 దాకా కూడా ఈ GST తగ్గింపు వల్ల లబ్ధి చేకూరుతుంది. కాబట్టి నూతన వాహనాలు కొనుగోలు చేసుకోవాలనుకునే కస్టమర్స్ ఎవరన్నా ఉంటే కనుక ఈ పబ్లిసిటీ ద్వారా వాళ్ళకి అవగాహన కలిగి వాళ్ళు బళ్ళు ఏమన్నా కొనుక్కోవడానికి అవకాశం ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో గవర్నమెంట్ పబ్లిసైజ్ చేస్తూ, అదేవిధంగా ఈరోజు కర్నూలులో కూడా PM గారు ప్రోగ్రాము ఆల్రెడీ ఈరోజు 16వ తారీఖున జరగబోతుంది. అది కూడా ఇదే ప్రోగ్రాము. మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరఫున వెహికల్ సంబంధించింది కాబట్టి వెహికల్ షోరూమ్స్ వాళ్ళతోటి, వెహికల్ డీలర్స్ తోటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. Thank you.